కొత్తగా వచ్చినప్పుడు ఒక 10-12 ఇళ్ళు మాత్రమే ఉండేవి. మేము ఒక మంచి ఇల్లు ఆల్రెడీ ఊర్లో ఉండేది, అది అన్నకు కూడా తెలుసు. కానీ అంత మంచి ఇంటిని వద్దనుకోలేదు, కానీ ఇక్కడ బాగుంటుందనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. మమ్మల్ని అందరూ కూడా వారించారు, ఎందుకు ధైర్యం చేస్తున్నారు అంత దూరం వెళ్ళి, ఎందుకు ఇలా మీరు ఇబ్బందులు పడతారేమో, రోడ్లు లేవు, డ్రైనేజీలు లేవు, ఏమీ లేవు అని అన్నారు. కానీ ధైర్యం చేసి వచ్చాము. వచ్చిన తర్వాత ఇక్కడ పరిస్థితులు అయితే ఇంకో విధంగా ఉన్నాయి, వాళ్ళు అన్నట్లుగానే అయింది. ఎందుకు వచ్చాము అబ్బా అని అనుకున్నాం. ఆ రోజు 3,30,000 రూపాయలు సెంటు రిజిస్ట్రేషన్తో కలిపి తీసుకున్నటువంటిది ఈ రోజు దాదాపుగా 18 నుండి 20 లక్షల రూపాయల రేంజ్ వరకు వెళ్ళిపోవడం అనేటువంటిది కేవలము మన ఇక్కడ ఉన్నటువంటి మన శివచంద్రారెడ్డి గారు, అలాగనే మన ఎవరైనా ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరూ కూడా మనకి ఇచ్చినటువంటి సహకారాలు, రోడ్లు కానివ్వండి, ఆ తర్వాత చాలా డెవలప్మెంట్ అనేటువంటిది ప్రతి సంవత్సరము జరుగుతూనే ఉంది. ఏదో ఒక డెవలప్మెంట్ అయితే జరుగుతూ ఉంది. ఒకసారి రోడ్డు కానివ్వండి, ఒకసారి డ్రైనేజీలు కానివ్వండి, ఇంకోసారి లైటింగ్స్ కానివ్వండి, ఆ తర్వాత మళ్ళీ మన కాలనీ కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా డెవలప్ అవుతూ ఈనాడు దాదాపుగా 100 నుండి 110 కుటుంబాలు చాలా సంతోషంగా ఆనందంగా ఇక్కడ గడుపుతున్నారని అంటే దానికి కారణము ఇక్కడ ఉన్నటువంటి మన ఆయువు పట్టైనటువంటి శ్రీ శివచంద్రారెడ్డి గారి యొక్క చలవలనే అని మనం నిజంగా గర్వంగా చెప్పుకుంటున్నాం.
సభ్యులకు, అలాగే మన గ్రీన్ ల్యాండ్ విల్లాస్ కుటుంబ సభ్యులు, వారి బంధుమిత్రులు అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. అలాగే ఈ సంక్రాంతి పండుగ జరుపుకుంటకు సహకరించినటువంటి దాతలకు అందరికీ కూడా నా ప్రత్యేకమైన ధన్యవాదాలు. నిన్నటితో ప్రారంభమైన ఈ సంక్రాంతి సంబరాలు నేటితో ముగియనున్నాయి. ఈ పండుగకు సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు ఇక్కడ మంచి ప్రోగ్రాం ఏర్పాటు చేసి గ్రీన్ ల్యాండ్ విల్లాస్ కాలనీ వాసులందరూ కలిసి ఇట్లాంటి ప్రోగ్రాం చేయడం, గత సంవత్సరం కూడా ప్రోగ్రాం చేసి బాగా నిర్వహిస్తారు. దానికి నన్ను అతిథిగా పిలిపించినటువంటి గ్రీన్ ల్యాండ్ విల్లాస్ కమిటీ వారి అందరి పెద్దలకు, అలాగే కాలనీ వాసులు అయినటువంటి పెద్దలకు, సోదరులకు, సోదరిమణులకు పేరు పేరున సంక్రాంతి సంబర ఉత్సవాలలో శుభాకాంక్షలు తెలుపుతూ ఈరోజు నన్ను ఈ ప్రోగ్రాంకు ఆహ్వానించి, గతంలో ఈ కాలనీ కట్టేటప్పుడు చాలా ఇబ్బందులు పడినారు. కొన్ని పర్మిషన్ లేకుండా చాలా ఇబ్బందులు పడినటువంటి తరుణంలో మాకు చేతనంత సహాయ సహకారాల పొట్టుని చేశాం. నేను సర్పంచ్ అయినప్పటి నుంచి ఈ గ్రీన్ ల్యాండ్ విలాస్ భావించి చేసుకుంటూ వస్తున్నాం. ఎందుకంటే ఇట్లాంటి మంచి కాలనీ మా పంచాయతీలో ఉంది. దీనిలో ఉన్నటువంటి వారు ప్రతి ఒక్కరు కూడా బాగా మమ్మల్ని అభిమానిస్తూ ఉంటారు కనుక మాకు ఈ కాలనీ అంటే లేని అభిమానం. కొత్తపల్లి పంచాయతీ అంటే అభిమానమే, కాకపోతే ఇది స్పెషల్గా ఈ కాలనీ మాకు చాలా అభిమానమైనటువంటి కాలనీ. ఇట్లాంటి కాలనీలో ఎన్నో కాలనీలు కట్టినారు మన పంచాయతీలో. ఎక్కడే కానీ పార్కు కానీ ఇంత సువిశాలమైనటువంటి ఆటలు జరుపుకునేటందుకు ప్రోగ్రామ్స్ చేసుకునే దానికి ఇక్కడ ఉన్నటువంటి ఎక్విప్మెంట్ కానీ ఏ కాలనీలో లేదు. ఇంత మంచి కాలనీలో ఉంది.
కావున ఇంకా చేయాల్సిన సమస్యలు కొన్ని ఉన్నాయి. ఆ సమస్యలు మేము గతంలో ఒక 20 రోజులప్పుడు టీ తాగుతా, అన్న ఇక్కడ మంచినీళ్ళు వస్తున్నాయా లేదా అని అడిగా, బాగా వస్తున్నాయా అని అడిగాను. నీళ్లు బాగా వస్తున్నాయి, కాకపోతే కొద్దిగా ఉప్పులు వస్తున్నాయి అని అన్నారు. సరే అని చెప్పేసి నేను 1వ తేదీ కల్లా మీకు మంచినీళ్ళు ఇస్తానని చెప్పాను, చేశాము. అలాగే అప్పుడే ఒక మాట ఇచ్చాను, ఇక్కడ ఉన్నటువంటి రోడ్డు డ్రైనేజీ ఈ నెలాఖరులోగా పూర్తి చేస్తానని చెప్పి మాట ఇచ్చాను. ఖచ్చితంగా మొదలు పెడదాం, త్వరలోనే మొదలుపెట్టి ఈ నెల ఆఖరికల్లా స్టార్టింగ్లోనే మీతోనే టెంకాయలు కొట్టించి చేస్తాం. కావున ఈ కాలనీలో ఏదైనా డ్రైనేజ్ సమస్య కానీ, శానిటైజేషన్ సమస్య కానీ, దోమల బెడద ఏదైనా ఉన్నా కానీ నా చేతనంత సహాయ సహకారాలు ఈ కాలనీకి ఏం కాదు, ఏం అవసరం లేదు. మేము ఇక్కడ ఏదైనా ఎప్పుడు ఫోన్ చేసినా పలుకు అందుబాటులో ఉండి చిన్న చిన్న సమస్యలే వాళ్ళు, ఏం పెద్ద ఆర్థికంగా కానీ ఏమి అడిగేవాళ్ళు కాదు. ఈ కాలనీ వాసులందరూ ఆర్థికంగా ఉన్నటువంటి స్తోమత ఉన్నటువంటి వారే. మమ్మల్ని బాగా హక్కున చేర్చుకొని అభిమానిస్తూ అన్న అన్నట్టు నేను అడగలేదు, ఓట్లు అనేది కాదు, మంచి అభిమానంతో ఆయన అన్న దానికి నేను హృదయపూర్వకంగా ఈ కమిటీ వాసులకు అందరికీ నమస్సుమాంజలు తెలియజేసుకుంటున్నాను. ఖచ్చితంగా నేను నాకు చేతనైనంత సహాయ సహకారాలు అర్ధరాత్రి ఫోన్ చేసినా నేను పలుకుతానని చెప్పి మీకు ఈ సభాముఖంగా మాట ఇస్తూ, ఇక్కడ కూచిపూడి నాట్యం చేసినటువంటి చిన్నారికి కూడా మా యొక్క ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేసుకుంటూ, మరోమారు నన్ను అభిమానించి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి గ్రీన్ ల్యాండ్ విల్లాసులకు, వారికి పెద్దలకు, సోదర సోదరిమణులకు, కమిటీ మెంబర్లకు పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.